ఓం శ్రీమాత్రే నమః. మీరు నమ్మినా నమ్మకపోయినా జులై మొదటి వారంలో మేషరాశి వారికి నాలుగు అతిపెద్ద సంఘటనలు. ఈ విషయంలో ప్రమాదం ఉంది, జాగ్రత్త. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు గురించి తెలుసుకోబోయే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందకి వస్తారు. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆదాయం ఎనిమిదిగాను, రాజపూజ్యం నాలుగుగాను, వ్యయం పద్నాలుగుగాను, అవమానం మూడుగాను కనిపిస్తూ ఉంది. మేషరాశి వారికి జులై మొదటి వారంలో అనుకోని మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. జులై మొదటి వారం నుండి కూడా మేషరాశి వారి యొక్క జీవితంలో పలు అద్భుతమైన సంఘటనలతో పాటుగా అతిపెద్ద సమస్యలు తీరేందుకు కూడా ఇది అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. మేషరాశి వారి యొక్క కెరియర్ వారీగా చూసినట్టయితే కనుక కెరియర్లో పురోగతిని సాధించబోతున్నారు. పట్టిందల్లా బంగారం కాబోతూ ఉంది. మీరు కోరుకున్న ప్రతి కోరిక కూడా ఈ సమయంలో తీరుతుంది. ముఖ్యంగా ఉద్యోగం పరంగా మీరు ఏదైతే జరగాలి అని కోరుకుంటున్నారో ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరుతుంది. మీ కష్టానికి తగిన ఫలితం అనేది కూడా చూడగలుగుతారు. ఈ సమయంలో ఆర్థికంగా డబ్బు కూడా చాలా బాగా సంపాదించబోతున్నారు. ప్రమోషన్ల కోసం కానీ లేదా వేరే ఉద్యోగం కోసం కానీ ప్రయత్నాలు చేస్తూ ఉన్న మేషరాశి వారికి ఇది కలిసొచ్చే కాలంగా చెప్పవచ్చు. మీరు వేరే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నా లేదా ప్రమోషన్కి సంబంధించి ఏదైనా మీరు పని చెయ్యాలి అనుకున్నా కూడా జూలై మొదటి వారంలో మీకు కలిసి వస్తుంది. కాబట్టి ఏ మంచి పని చెయ్యాలనుకున్నా జూలై మొదటి వారం వరకు కూడా ఎదురు చూసి అప్పుడు మీరు ఆ మంచి పని ప్రారంభించడం అనేది మంచిదిగా చెప్పవచ్చు. అనుకూలమైన ఫలితాలే అధికంగా ఉద్యోగంలో కనిపిస్తున్నాయి. ఇక వృత్తి వ్యాపారాల పరంగా చూసినట్టయితే కనుక వ్యాపారం చేసేటటువంటి మేషరాశి వారికి ఇది కలిసొచ్చే కాలంగా చెప్పవచ్చు. వ్యాపారం పరంగా మేషరాశి వారు విజయాలు సాధించబోతున్నారు. లాభదాయకంగా ఉండబోతూ ఉంది. ఆరోగ్య సంబంధిత విషయాల్లో మేషరాశి వారికి ఈ సమయం అనేది బాగా కలిసొచ్చే సమయంగా చెప్పవచ్చు. జూలై మొదటి వారం నుండి కూడా మీ యొక్క కెరియర్ పరంగా అనుకూలం ఎలా అయితే ఉండబోతూ ఉందో మీ వ్యాపార పరంగా కూడా అనుకూలమైన ఫలితాలు అదే విధంగా ఉండబోతున్నాయి. ఇక వైవాహిక జీవితంలో ఎలాంటి మార్పులు ఉంటాయి అనేది చూసినట్టయితే కనుక వైవాహిక జీవితం పరంగా ఇది మీకు కలిసొచ్చే కాలంగానే చెప్పవచ్చు. ప్రేమ విషయాల పరంగా కూడా ఈ సమయం అనేది మంచి సమయంగా చెప్పడంలో సందేహం లేదు. కుటుంబంలో సౌఖ్యత కనిపిస్తూ ఉంది. మీ తోబుట్టువులతో ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు. మీ జీవిత భాగస్వామితో సంతోషకరమైన జీవితాన్ని చూడబోతున్నారు. ఆనందమయమైన జీవితం అనేది ఈ సమయంలో మేషరాశి వారికి ఉండబోతూ ఉంది. మేషరాశి వారి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారం పరంగా శుభ ఫలితాలు పొందుతారని, కుటుంబం పరంగా కూడా చాలా సుఖంగా ఉంటారని ఇక్కడ మనకి స్పష్టంగా తెలుస్తుంది. అదేవిధంగా ఈ సమయంలో ఏంటంటే మీకు మాత్రమే కాదు, మీ కుటుంబ సభ్యులకు కూడా ధనలాభం అనేది అధిక శాతం కనిపిస్తుంది. వస్తులాభం వంటివి కూడా ఎక్కువగా మీకు అలానే మీ కుటుంబ సభ్యులకి కూడా కనిపిస్తున్నాయి. ఇక మేషరాశి వారి యొక్క ప్రేమ జీవితం ఎలా ఉండబోతుంది? గతంలో వీరు ప్రేమ జీవితం పరంగా ఎదుర్కొన్న సమస్యలు అదే విధంగా కంటిన్యూ కాబోతున్నాయా, లేకపోతే వీరు ప్రేమ పరంగా విజయం చూస్తారా అనేది చూసినట్టయితే కనుక మేషరాశి వారు ప్రేమ జీవితం పరంగా అనుకూలమైన ఫలితాలైతే ఎదుర్కోరు. ఖచ్చితంగా ఈ సమయంలో కూడా ఎక్కువగా నష్టాలే కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్త. ప్రేమ మరియు జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాల్లో మీకు మధ్యస్థగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే ప్రేమ జీవితం పరంగా మీరు ప్రేమించిన వారిని వివాహం చేసుకోవాలి అన్న ప్రయత్నం చేసినట్టయితే కనుక మీ కుటుంబ సభ్యులు అంగీకరించకపోవడము ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. ఎక్కువగా చిక్కులు కూడా కనిపిస్తున్నాయి. సుఖం ఉండదు, సౌఖ్యత ఉండదు, ఆనందం కూడా ఈ విషయాల్లో ఉండదు. మానసిక ప్రశాంతతను కోల్పోతారు. కాబట్టి మేషరాశి వారు ప్రేమ జీవితం పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా జూలై నెలలో మాత్రమే కాదండి, మీకు రాబోయేటటువంటి మూడు నెలలు కూడా అదే విధంగా ఉండబోతుంది. తర్వాత మార్పులు జరుగుతాయి. కానీ మేషరాశి వారైతే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రేమ జీవితం పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే కష్టాలు తప్పవు. ఆర్థిక పరంగా చూసినట్టయితే కనుక ఆర్థిక పరంగా మేషరాశి వారికి పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. గత కొంతకాలంగా మీరు ఎలా అయితే డబ్బు సంపాదిస్తున్నారో అదేవిధంగా ఆర్థిక పరంగా పురోగతిని ఈ సమయంలో మీరు సాధించబోతూ ఉన్నారు. మేషరాశి వారికి దేనికి లోటున్నా కూడా డబ్బుకు మాత్రం లోటు ఉండదు. ఈ సమయంలో మీకు లాభస్థానంలో శని అనుకూలమైన ఫలితాలను ఇస్తున్నాడు కాబట్టి ధనం కూడా ఈ సమయంలో మీకు అధిక శాతం కనిపిస్తుంది. లాభ నష్టాల విషయాలకి వచ్చినట్లయితే కనుక లాభం అనేది అధిక మోతాదులోనే చూడగలుగుతారు. ఆర్థిక విషయాల్లో పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. అధిక శ్రమ పడవలసిన అవసరమే లేదు. మీ శ్రమకు తగ్గ ఫలితం అనేది ఈ సమయంలో చూస్తారు. ఆర్థిక పరంగా లాభము, విజయము అధిక శాతం కనిపిస్తుంది. లాభ నష్టాల విషయాల్లో అతి ఆలోచన మాత్రం చేయకండి, అది మీకు అంతగా మంచిది కాదు. ఇక కెరియర్ పరంగా ముందు మాట్లాడుకున్నట్టు బాగుంటుంది. కానీ ముందు మనం ఒక విషయం చెప్పుకోవడం మర్చిపోయాము. ఎక్కువగా ఒత్తిడికి లోనవ్వడం అనేది మీకు మంచిది కాదు. దేని గురించి కూడా టెన్షన్ పెట్టుకోకండి. మీకెంత అనుకూలత ఉన్నా కూడా మీరు పెట్టుకునే టెన్షన్ కారణంగానే ఈ సమయంలో సమస్యలు ఎదురవుతాయి, ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి జాగ్రత్త. ఎక్కువగా టెన్షన్ అనేది పడకండి. శ్రమకు తగిన ఫలితాలు అనేవి మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు.
గతంలో ఎలాంటి చెడు ఇన్సిడెంట్ జరిగినా కూడా దాని గురించి ఇప్పుడు ఆలోచించుకుంటూ బాధపడడం అనేది కరెక్ట్ కాదు. దీని కారణంగా ఉన్న అదృష్టాన్ని దూరం చేసుకుంటారు. ఆరోగ్యం పరంగా చూసుకున్నట్టయితే కనుక గత కొంతకాలంతో పోల్చుకుంటే అనారోగ్య సమస్యలు అనేవి ఇప్పుడు మీకు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. మేషరాశి వారు ఎక్కువగా ఆరోగ్యంపై కాన్సన్ట్రేషన్ చేయరు. కాబట్టి ఏంటంటే అనారోగ్య సమస్యలు వీరు అధికంగానే ఎదుర్కొంటూ ఉంటారు. వీరికి టెన్షన్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవాలి. ప్రతి చిన్నదానికి కూడా టెన్షన్ పడడం కారణంగా మీ జీవితంలో మీరు నష్టాలు తప్ప ఏవీ చూడలేరు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే చాలా కాన్సన్ట్రేషన్ చేయాలి. విద్యార్థులు ఎప్పుడూ కూడా చదువుపై పెద్దగా కాన్సన్ట్రేషన్ చేయరు. కాబట్టి ఈ సమయంలో మీరు కాన్సన్ట్రేషన్ చేయకపోతే మాత్రం చాలా మిశ్రమ ఫలితాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీకు ఎంత మంచి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మీ కాన్సన్ట్రేషన్తోనే అంతా కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. అన్ని విధాలుగా కూడా జులై నుండి కలిసి రాబోతూ ఉంది. కాకుంటే మీరు తీసుకునే నిర్ణయాలు, మీరు చేసే పనుల మీదే మీ జీవితం అనేది ఆధారపడి ఉంది. ముఖ్యంగా మేషరాశి వారు వీలైతే కొన్ని పరిహారాలు కూడా చేసుకోండి. దీని కారణంగా మీ జీవితంలో ఏదైనా కష్టం ఉంటే అవి తొలగిపోతాయి. ఈ సమయంలో శుభవార్తలు ఎక్కువగా వినే అవకాశం కూడా మేషరాశి వారికి కనిపిస్తుంది. దుర్గాదేవిని పూజించడం వంటివి కూడా ఈ సమయంలో అధికంగా చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకాన్ని పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. చూశారు కదా, మేషరాశి వారికి జులై మొదటి వారంలో ఏ విధంగా ఉండబోతుందనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.